Audio Jungle.
ఏదైతే ఉన్నదో మీరు అనేదాన్ని సర్వే నేను కూడా సర్వే డిఏతో మాట్లాడతాం. గవర్నమెంట్ ల్యాండ్ గిట్లా వచ్చినట్టయితే తప్పకుండా చర్య తీసుకొని గవర్నమెంట్ కస్టడీకి తీసుకుంటాం. దాంట్లో ఏ విధమైన రాజీ పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా చర్య తీసుకుంటాం.
మరి నిన్న వాళ్ళు
3-4 సార్లు నలుగురు ఉంటారు ఆఫీసర్స్. జనరల్గా ఒక సర్వేయర్ చేసి మండల సర్వేయర్ చేసినప్పుడు సపోజ్ మనం ఇక్కడికి వస్తుందని అన్నాం, లేదు మనకు డౌట్ ఉన్నది, ఇది నువ్వు చేసినావు కానీ నాకు లేదైనా తప్పు ఉందంటే డిఐతో చేపిస్తాం. డిఐ చేసిన దాంట్లో కూడా డౌట్ ఉన్నప్పుడు ఏడీతో చేపిస్తాం. ఏడీ దాంట్లో కూడా మనం ఇంకేదైనా డౌట్ అన్నప్పుడు కమిషనర్ కూడా చేయాలి, సర్వే సెటిల్మెంట్ కమిషనర్ కూడా చేయవచ్చు. ముందు మన భూమి మనకు ఏడు వరకు ఉన్నదని క్రాస్ చెక్ చేసుకొని మనదైతే మనది ఉంటుంది. ఒకవేళ ఏది పట్టా నెంబర్ వస్తే ఈ పట్టా నెంబర్ ఈడు వరకు బౌండరీ వస్తుంది అంటారు. అది మన ల్యాండ్ ఏడు వరకు ఉన్నది, పట్టా ల్యాండ్ ఏడు వరకు ఉన్నది అని మార్కింగ్ చేసుకుంటే కానీ మనం వాళ్ళకు కాగితాలు రాసి కానీ ఇది పట్టా ఇది గవర్నమెంట్ అని పేపర్ల మీద వేసేది ఏమి ఉండదు, ఏమి ఇయ్యలేము.
అఫీషియల్గా అయితే ఏమి
ఆయన పట్టా ఆయన మనం ఎందుకు ఇస్తాం? ఆయన ఏమని ఉంటే ఆయన కూర్చుకోవాలి. గవర్నమెంట్ మన నా ఎక్కువ నా అద్దె ఏడు వరకు వస్తుంది, రైట్, ఇటుకు వచ్చింది, ఇది నా అద్దె ఏడు వరకు, ఇందులోకి మాత్రం నువ్వు రారాదు, నీకు ఏదన్నా నీ భూమి ఉంటే నువ్వు కొలుసుకుంటావా చేసుకుంటావా
అది ఒక్కొక్కరికి ఒక రకంగా వస్తుంది కదా.
అని మనం అడుగుదాం. ఇప్పుడు డిఐ ఉన్నాడు, డిఐ
ఇది ఒక ప్రచారం ఏంటంటే మీ తహసీల్దార్ గారే అయిపోయింది, ఇది పట్టా భూమి కాదు, అది పట్టా భూమి ఇది కాదని చెప్పి అన్నది ఒక ప్రచారం జరుగుతుంది.
సార్
దానివల్ల ప్రజలంతా కొంత
వాళ్ళు ఎవరు
భయాందోళన.
భయాందోళనకు గురవుతారు కాబట్టి ఏం జరుగుతుంది అనేది అంతే దాని విషయమే.
వాళ్ళు మన తహసీల్దార్ వాళ్ళు అడిగినప్పుడు మనమే తహసీల్దార్ని అడుగుతాం కదా, అవునా సార్ కరెక్టా కాదా ఏంటిది అని.
మీరు ఇప్పుడు క్లియర్గా చెప్పారు అదే, మీరు ఏం చెప్పారు మాకేం సంబంధం అని చెప్పారు. మీరు అన్నది కరెక్ట్, మీది క్లియరే ఉంది. ఇది ఒక పుకారు వచ్చింది, తహసీల్దార్ గారు చెప్పారు ఆల్రెడీ అది పట్టా భూమి మా సంబంధం అని చెప్పింది. ఒక పుకారు లేచింది కాబట్టి మేము అడగడం జరిగింది అంతే.
సరే, అప్పుడున్న పరిస్థితులలో మేము పట్టించుకోకపోయారు కదా అంటే సార్. ఇప్పటికి సార్, ఇప్పటికి కూడా 20 లక్షల రూపాయలు అది మన అంబేద్కర్ భవన్ కోసం 629 సర్వే నెంబర్ల అలాట్ చేసింది సార్ గవర్నమెంట్.
ఇది 6 ఎకరాలు.
అదే కొప్పుల ఈశ్వర్ గారు, అదే సాంఘిక శాఖ మా మంత్రి ఉన్నప్పుడు మాకు ఇచ్చినారు. అంతకుముందు ఉన్న ఆర్డీఓ గారు మేము అడిగాం సార్, రాసారు కూడా అంటే మేము చూస్తాం ముందు ఇచ్చింది తెలుసు అన్నారు సార్. కాకపోతే సరే, అప్పుడున్న పరిస్థితులలో మేము వాళ్ళు అయిపోయింది.
వచ్చింది.
అయితే ఏదైతుందో కొందరు ప్రైవేటు వ్యక్తులు మాదాని ఎంఆర్ఓ గారికి తప్పుడు పత్రాలు ఇచ్చి మరి వారి పక్షాన్ని తీర్చుకోవాలనుకున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన నిజ పత్రాలన్నీ కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 2018 సంవత్సరంలో గతంలో ఉన్న అధికారులు మొత్తం కూడా ఈ పెసరబండ అనేది కేవలం ప్రభుత్వానికి చెందింది తప్ప ప్రైవేటు వ్యక్తులకు చెందింది కాదని ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడున్న అధికారులు అయితే ఎవరైతే ఉన్నారో కొందరు రియల్ ఎస్టేట్ దారులకు మరి వత్తాసు పడడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే జమ్మికుంట పేరు పెసరబండగా ఉండేది. ఎందుకంటే ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరు కూడా తెలుసు పెసరబండ యొక్క విధి విధానాలు అందరూ కూడా తెలుసు. కాబట్టి దయచేసి ఇది గమనించాలని కోరుకుంటూ ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ కావచ్చు, అదేవిధంగా ఆర్డీఓ గారు మేము కలవడం జరిగింది. నిజ నిర్ధారణ చేసి 467 సర్వే నెంబర్ అయితే ఏదైతే ఉందో అది గవర్నమెంట్ ల్యాండ్కు సంబంధించిన దాన్ని గతంలో అందరికీ తెలుసు, ధర్మాల శివారుకు సంబంధించింది. కాబట్టి ఈ పెసరబండ అనేది ఏదైతే ఉండదో అది 22 గుంటలు ఉంటుందా, అది ఎకరం ఉంటుందా, ఏది ఉన్నప్పుడు కూడా అది ప్రభుత్వ చెందిన ఆస్తి కాబట్టి అది ప్రజలకు చెందాలి, అదేవిధంగా ప్రభుత్వానికి చెందాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మరి ప్రైవేటు వ్యక్తులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళ డబ్బులను మరి ఎరజూపి మరి అధికారులను కావచ్చు, ఇతరులను మరి ప్రలోభ అది మంచి పద్ధతి కాదని నేను హెచ్చరిక జారీ చేస్తున్నాం. మేమే కాకుండా ఈ పెసరబండ అనేది కాపాడడానికి కూడా మేము మాకు సంబంధించిన ఇక్కడ ఉన్న మహేందర్ కావచ్చు, తర్వాత ఉన్న మన అన్న పాషాబాయ్ కావచ్చు, వీళ్ళందరితో పాటు మీ అందరూ కూడా జమ్మికుంట సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మరి జమ్మికుంట పెసరబండర పరిరక్షణ కమిటీ కూడా మేము త్వరలో ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వ భూమి అంగుళం కూడా పోనిచ్చేయడానికి కూడా ఎవరు ఆస్కారం లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే రియల్ ఎస్టేట్ దారులలో వాళ్ళ పద్ధతి మార్చుకోవాలని మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మరి ప్రభుత్వ భూమి మరి కాపాడితే రేపు భావి తరాలకు అవసరాలకు తీసు తప్ప ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టుగా పెసరబండ కావచ్చు, 629 కావచ్చు, లేకుంటే 238 కావచ్చు, అదేవిధంగా 887 కావచ్చు, 234 సర్వే నెంబర్ కావచ్చు, ఏదైతే జమ్మికుంట సంబంధించిన ప్రభుత్వ భూములు అయితే ఏదైతే ఉందో తప్పకుండా ఇక్కడున్న అధికారులు మరి కాపాడవలసిన బాధ్యత ఉంటుందని మేము మరొకసారి చెప్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి భూమి కూడా మరి అధికారులు మరి వాళ్ళు కంచె చేసుకుంటారా, లేకుంటే ప్రభుత్వ భూమిని వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటారా, బోర్డు పెట్టుకుంటారా, అది మొత్తం కూడా మరి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు బాధ్యత తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పెసరబండ అనేది తప్పకుండా ప్రభుత్వానికి చెందినది, ప్రజలకు చెందిన ఆస్తిగా మేము భావిస్తున్నాం.